మాతా కీ ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఖబర్దార్ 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 ఖబర్దార్. ఆవాజ్
అందాల కాశ్మీరం అందాల కాశ్మీరం అందాల కాశ్మీరం ఓరారి ఉగ్రవాది, ఓరారి ఉగ్రవాది, ఓరారి ఉగ్రవాది. జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్, జేఏసీ
ఓరోరి ఉగ్రవాది, ఓరోరి ఉగ్రవాది.
ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం.
పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్.
తెచ్చుకుంటూ వచ్చి ఇక్కడ సమస్యలు సృష్టిస్తున్నారు కాబట్టి ప్రపంచ దేశాలందరికీ కూడా మద్దతు ఉన్నది కాబట్టి ఆ మద్దతు మేరకే ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే చేస్తున్నారు. మరి ఇవాళ పాకిస్తాన్ ఏమంటుందంటే ఆ ఉగ్రవాద చర్యలకు మాకు సంబంధం లేదంటూనే మళ్ళీ వాళ్ళతో పాటు కలిసిమెలిసి వండుకుంటూ వాళ్ళకు సహకరిస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం ఈ మధ్య రెగ్యులర్గా చూస్తున్నాం. కాబట్టి అహర్నిశలు పోరాడుతూ మన దేశం కోసం బార్డర్లో మన సైన్యం ఏదైతే ఉగ్రవాదులను మట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తుందో, ఏదైతే ఉగ్రవాదులను మట్టు పెట్టడానికి యుద్ధం చేస్తుందో వారికి సంఘీభావంగా ఈరోజు ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ర్యాలీ
అది కూడా మన ఇప్పుడు అది మొత్తం
అందరికీ నమస్కారం.
అయిపోతుంది.
జమ్మూ అండ్ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన టూరిస్టులపై జరిగిన దాడికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, నిన్న పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మరియు పాకిస్తాన్లోని ఉగ్రవాదుల ట్రైనింగ్ క్యాంప్స్ మరియు వాళ్ళ లొకేషన్స్ మీద భారత ఆర్మ్డ్ ఫోర్సెస్ దాడి చేయడం జరిగింది.
కొంచెం వెనకకు రాండిరా. అంత జూమ్ ఉంటుంది.
చాలా ప్రిసిషన్తో ఎక్కడ పాకిస్తాన్లో ఇతర సివిలియన్స్ కానీ ఎక్కడ ఎవరికి నష్టం జరగకుండా ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంప్లోనే దాడి చేయడం జరిగింది. దానికి కంటిన్యూస్గా ఈరోజు కూడా పాకిస్తాన్ 15 మిసైల్స్ ఇండియాపై పెడితే మన భద్రతా దళాలు వాటన్నిటిని నిర్వీర్యం చేయడం జరిగింది. అంతేకాకుండా పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కూడా ఈరోజు నష్టపరచడం జరిగింది. కాబట్టి ఏదైతే భారతదేశము మరియు ప్రపంచం కోరుకుంటుందో టెర్రరిస్టుల వ్యతిరేక పోరాటాన్ని మనం ఖచ్చితంగా దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. టెర్రరిస్టులు ఎక్కడున్నా ఏం చేసినా మనం దాన్ని సహించరాదనే నినాదంతో భారతదేశం ముందుకు పోతుంది. ఈ సందర్భంగా భద్రతా దళాలకు భారత ప్రభుత్వానికి సంఘీభావంగా ఈరోజు నేను ఈ వాక్ని నిర్వహించడం జరిగిందని తెలియజేస్తున్నాను.